tirumala tirupati దేవస్థానంలో ఇప్పటికే ప్రక్షాళన మొదలైంది. ఈవో ధర్మారెడ్డి మాజీ అయిపోయాడు, కొత్త ఈవో శ్యామలరావు వచ్చాడు. భక్తులకి, క్యూల్లో ఉన్న భక్తులకి, కాంప్లెక్స్ల్లో ఉన్న భక్తులకి ప్రసాదాలు అందిస్తూ ఉన్నారు. ఇక రాబోయే కొద్ది రోజుల్లో tirumala tirupati దేవస్థానానికి టీటీడీకి చైర్మన్ రాబోతున్నారు. చైర్మన్ ఎవరనే దాని మీద ఒక నాలుగైదు పేర్లు బాగా ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా పూసపాటి అశోక్ గజపతిరాజు తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తినప్పటి నుంచి ఇప్పటికీ వారి ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతోంది. నిజాయితీకి మారు పేరు. నేటి రాజకీయాల్లో ఒక్క రూపాయి అవినీతి కూడా లేని రాజకీయ నేత ఎవరైనా ఉన్నారంటే పూసపాటి అశోక్ గజపతిరాజు. ఇక కె రాఘవేంద్రరావు ప్రముఖ దర్శకుడు, ప్రముఖ నిర్మాత అశ్విని దత్, నిర్మాత బిల్డర్ మురళీమోహన్. ఈ నాలుగు పేర్లు ప్రధానంగా చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు నాయుడు పరిశీలనలో కూడా ముఖ్యంగా అశోక్ గజపతి రాజుకి ఎలాగో ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదు కాబట్టి, ఆయన కూతురికి ఇచ్చారు కాబట్టి అశోక్ గజపతి రాజునే ttd chairman చేయాలని చూస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ttd chairman ఎవరు కాబోతున్నారు అనేది కొద్ది రోజుల్లోనే స్పష్టత వస్తుంది. అశోక్ గజపతి రాజుకి ఎక్కువ స్కోప్ ఉంది. అయితే అశోక్ గజపతి రాజుకి ఇస్తారా, రాఘవేంద్రరావుకి ఇస్తారా అనేది కొద్ది రోజుల్లోనే తెలిపోయింది. ఆ తర్వాత మరో వీడియో చేస్తున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.